Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో ఎప్పుడు చేసుకునే మామూలు మినపప్పు గారెలు కాకోకుండా ఒక్కసారి అలసంద గారెలు ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. క్రిస్పీగా రావడానికి నేను వీడియోలో చాలా టిప్స్ అనేది చెప్పాను. అండ్ పిండి కూడా లూజ్ అవ్వకోకుండా ఎలా మనం గ్రైండ్ చేసుకోవాలో కూడా చూపించాను. సో తప్పకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ అలసంద గారెలను ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. రాయలసీమ స్పెషల్ ఈ అలసంద గారెలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక హాఫ్ కేజీ వరకు అలసందలు తీసుకోండి. వీటినే బొబ్బర్లు అని కూడా అంటారు. ఇక్కడ నేను ఒక 4 to 5 members ఉన్న ఫ్యామిలీకి సరిపడేట్లు చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే క్వాంటిటీ తగ్గించి మిగిలిన ఇంగ్రీడియంట్స్ని కూడా తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నీళ్ళని పోసుకుని ఇది ఒక 6 గంటల పాటు నానపెట్టుకోండి. సో ఈ విధంగా నానిన ఈ బొబ్బర్లను శుభ్రంగా నీళ్లతో ఒక 2-3 సార్లు బాగా కడుక్కోండి. సో ఇలా శుభ్రంగా కడుక్కున్న బొబ్బర్లో నుంచి నీళ్ళన్నీ కూడా వంపేసేసి బొబ్బర్లని ఇలా ఒక పొడి గుడ్డ మీద వేసుకోండి. ఇలా పొడిగుడ్డ మీద వేసి ఒక గంట సేపు అలా ఆరబెట్టుకోవడం వల్ల అందులో వాటర్ అనేది లేకోకుండా గ్రైండ్ చేసేటప్పుడు పిండి జారవ్వకోకుండా ఉంటుంది. నేనైతే ఒక గంట పాటు ఆరబెట్టాను. మీకు అంత టైం లేకపోతే అట్లీస్ట్ ఒక 10-15 నిమిషాలైనా సరే ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. ఈ విధంగా ఆరబెట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఈ సైజు అల్లం ముక్క తీసుకోండి. హాఫ్ కేజీ బొబ్బర్లకి సరిపోతుంది. మీరు కొంచెం తక్కువ క్వాంటిటీ చేసుకున్నట్లయితే తగ్గించి తీసుకోండి. అల్లంని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక 4 లేక 5 పచ్చిమిర్చిని కూడా ఇలాగే తుంపుకుని వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా బారు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక గుప్పెడంత కొత్తిమీర, ఒక 4-5 రెమ్మల వరకు కరివేపాకు రెమ్మలు వేసుకుని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవద్దు. ఒక నిమిషం లేదంటే 30 సెకండ్స్ గ్రైండ్ చేసినా కూడా చాలు. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి వేసేసి పక్కన పెట్టుకోండి. మీకు చూస్తే ఉల్లిపాయ ముక్కలు కూడా అక్కడక్కడ తగులుతూ ఉన్నాయి చూసారా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే మిక్సీ జార్ని తీసుకుని అందులోకి మనం ముందుగానే ఆరపెట్టుకున్న బొబ్బర్లను వేసుకోండి. కొద్ది కొద్దిగా వేసి గ్రైండ్ చేయండి. ఇలా కొంచెం సగం గ్రైండ్ చేసిన తర్వాత తిరగట్లేదు అని అనుకుంటే కొద్దిగా ఉప్పు వేసుకోండి. అంతేకాని నీళ్లు మాత్రం అస్సలు యాడ్ చేయొద్దు. చుక్క నీళ్లు కూడా పోయొద్దు. ఇందులో నీళ్లు పోయకోకుండానే చేసుకోవాలి. అప్పుడే మీకు గారెలు వేసుకునేటప్పుడు పిండి లూజ్ అవ్వకోకుండా ఉంటుంది. అవసరమైతే ఆ పప్పుకు సరిపడినంత ఉప్పు గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఉప్పు వేసినా కూడా పిండి లూజ్ అవుతుంది. సో ఉప్పు వేయకోకుండానే గ్రైండ్ అవుతుంది అంటే అసలు ఇప్పుడు ఉప్పు అనేది యాడ్ చేయొద్దు. నేనైతే గ్రైండ్ చేసేటప్పుడే వేసాను, కొంచెం తిరగలేదు అందుకోసం. ఈ విధంగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇలా అంతా గ్రైండ్ చేసిన తర్వాత మీరు గ్రైండ్ చేసేటప్పుడు ఉప్పు వేయకపోతే ఈ టైంలో సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. అండ్ మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ వేసి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తం కూడా వేసుకుని ఒక్కసారి కలిసేట్లు కలుపుకోండి. మీరు చూస్తే మనం చుక్క నీళ్లు కూడా పోయలేదు, కానీ పిండి అనేది కరెక్ట్గా వచ్చేసింది చూసారా. నీళ్లు పోసారంటే పిండి జారైపోతుంది.
గారెలు కూడా మీకు వేయడానికి రాదు, తర్వాత చాలా ఇబ్బంది పడతారు. అందుకే ఫస్ట్ నీళ్లు వేయకోకుండా చక్కగా ఇలా కలుపుకోవాలి. సో చూడండి, పిండి అంతా కూడా కలిపిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా ఉంటే సరిపోతుంది. పర్ఫెక్ట్గా ఉంది కన్సిస్టెన్సీ, లూజ్గా అవ్వలేదు, అలాగని బాగా గట్టిగా కూడా లేదు. ఇలా చేసుకున్నామంటే గారెలు క్రిస్పీగా చక్కగా వేగుతాయి కూడా లోపల వరకు. తర్వాత స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. నూనె కాగుతూ ఉంటుంది. ఈలోపు నేను మీకు గారెలు ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను. ఇలా ఒక ప్లేట్ మీద పాలిథిన్ కవర్ని కానీ, బటర్ పేపర్ని కానీ, అరిటాకుని కానీ ఏదైనా సరే మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. అండ్ ఒక గిన్నెలోకి నీళ్ళను కూడా తీసుకోండి. ఫస్ట్ చేతిని తడి చేసుకోండి. ఆ తర్వాత పిండిని ఇలా సైడ్ నుంచి తీయండి. సెంటర్లో ఎప్పుడూ పిండి అనేది కలపొద్దు, ఎందుకనంటే సైడ్ నుంచి తీస్తే ఎక్కువ వేళ్ళకి అంటుకోదు. అలాగే రౌండ్గా చుట్టేసేసి మనం తీసి పెట్టుకున్న కవర్ మీద వేసేసేసి మనం గారెలు ఎలా చేసుకుంటాము అలాగే ప్రెస్ చేసుకోండి. నూనెలో వేసుకునేటప్పుడు వేడి అనేది ఎక్కువగా ఉండకూడదు, నార్మల్ హీట్లో ఉంటే సరిపోతుంది. కొంచెం నూనె వేడైన తర్వాత ఇలా తీసుకున్న గారెను డైరెక్ట్గా నూనెలో వేసుకోవడమే. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా గారెలు ప్రిపేర్ చేసుకుని డైరెక్ట్గా అలా నూనెలో వేసుకుని ప్యాన్కి సరిపడినంత వేసుకోండి, ఎక్కువ ఎక్కువగా వేసుకోవద్దు. సరిపడినన్ని వేసుకుని మంచిగా రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కూడా గరిటె పెట్టి కదపొద్దు, వాటంతటవే పైకొస్తాయి. ఆ తర్వాత కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. అప్పుడు తీసేసేసి ప్లేట్లోకి వేసుకోవడమే. వేసిన తర్వాత ఎటువైపు కాలలేదో చూసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు కొన్ని ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇవేంటంటే మీరు బాగా హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే పైకి కలర్ వస్తాయి కానీ లోపల వరకు ఫ్రై అవ్వనమాట. అందుకని కొంచెం తగ్గించుకోండి అవసరం పడితే, బాగా మంట ఎక్కువ ఉంది అని అనిపిస్తే. వీటిని ఇలా ఉట్టిగా తిన్నా కూడా బాగుంటాయి కానివ్వండి. వీటి స్పెషాలిటీ నాన్ వెజ్ కర్రీస్తో సర్వ్ చేసుకోవడం. నాటుకోడి కర్రీ కానీ లేదనుకుంటే చికెన్ కర్రీ దేంతో సర్వ్ చేసుకున్న గ్రేవీతో సూపర్గా ఉంటుంది. సో ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా నెక్స్ట్ బ్యాచ్ని కూడా వేసుకుంటూ ఫ్రై చేసుకోవడమే. మీకు చూస్తుంటే తెలుస్తుంది కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. నేను వీడియోలో చెప్పిన టిప్స్ అన్నిటినీ కూడా ఫాలో అయ్యి మీ ఇంట్లో ఈ అలసంద గారెల్ని ట్రై చేయండి. తప్పకుండా చాలా బాగా వస్తాయి. క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా చాలా tasty గా ఉంటాయి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను మీకు ఒక గారె లోపల ఏ విధంగా ఉడికిందో కూడా తుంపి చూపిస్తున్నాను చూడండి. చూసారా ఎంత చక్కగా ఉడికాయో. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ అలసంద గారెల రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty recipes కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.